वो लाकर मैं गाड़ी के खामिता है

यार ये बिल्कुल को స్పెసిఫిక్ ఈ సమస్య అని ఏం లేదు కొన్ని మేము ట్రాఫిక్ జనరల్గా చెప్పాలంటే కొన్ని ట్రాఫిక్ పైన కూడా కొన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాము గంజా పైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము మన ఎంటైర్ ఎయిమ్ అంటే ఫ్రీ డిస్ట్రిక్ట్గా చేయాలన్నది గుంటూరుని చేయాలన్నది మన ఫస్ట్ నుంచి ఎయిమ్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ లేదని నేను చెప్పను మేబీ అక్కడెక్కడ ఉండొచ్చు కానీ దానికన్నా ఇన్ఫర్మేషన్ సిస్టమ్ పెట్టాము మహిళా పోలీస్ ద్వారా కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాము మనకు తెలిసిన వరకు మేము కంట్రోల్ చేస్తున్నాము ఇంకా ప్రజలకు కూడా ఎనీ ఇష్యూస్ మన కంట్రోల్ రూమ్ నెంబర్ ఉంది తర్వాత ఎనీ టైమ్ వన్ వన్ టూ కాల్ చేయొచ్చు ఖచ్చితంగా ఒకవేళ మన దృష్టి లేకుండా ఏదైనా ఉందంటే అది కూడా సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు ఇప్పుడు డాక్యుమెంట్స్ లేకపోతే తర్వాత ఇప్పుడు ఒకరు బైక్ ఉండొచ్చు ఎవరి బైక్ ని వెరిఫై చేయాలి ఇప్పుడు అది అన్ని వచ్చిస్తాము ఎవరు కూడా ఇది అంటే ఇట్ ఈస్ నాట్ ద ఫస్ట్ టైం కదా ఆల్మోస్ట్ తొమ్మిది పది క్యాస్ చేస్తాము ఎంప్లైంట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి అంటే డాక్యుమెంట్స్ ఉండాలి కదా మీ బైక్ ఉందంటే డాక్యుమెంట్స్ ఉండాలి లేకపోతే డాక్యుమెంట్స్ ఇచ్చేసి తీసుకోమంటున్నాం అన్ని నాట్ సీజ్డ్ బైక్స్ వాళ్ళు డాక్యుమెంట్స్ ఇచ్చు తీసుకోవచ్చు డాక్యుమెంట్స్ లేకపోయినప్పుడు వాళ్ళు అది ప్రూవ్ చేసుకోవాలి అది వాళ్ళ బాధ్యత ఆల్రెడీ పెట్రోలింగ్ వస్తున్నారు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే అక్కడ చివరి వరకు రావట్లేదు అని ఒక పాయింట్ ని చెప్తున్నారు సో అది కొన్ని ఇంకా కొన్ని చివరి వరకు ఇంకా ఒక నెక్స్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ త్రీ హండ్రెడ్ మీటర్స్ మేము పెట్రోలింగ్ ని ఇంక్రీస్ చేస్తాము అది ప్లాన్ చేస్తాం ఈవెన్ ఆ ఏరియాలో కొన్ని సిసిటీ కెమెరాస్ కూడా మిస్ అవుతుంది అది కూడా ఇన్స్టాల్ చేస్తాం థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ అందరికి సో ఈ రోజు మన క్యాస్ ఆపరేషన్స్ అనేది గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ రెగ్యులర్ గా కండక్ట్ చేస్తుంటాము ఆల్రెడీ మహానాడు టూ టైమ్స్ జరిగింది అదేవిధంగా గుంటూరు టౌన్లో కూడా ఇంపార్టెంట్ ప్లేస్ తెనాలి అలాంటి ఇంపార్టెంట్ ఏరియాస్లో రెగ్యులర్గా చేస్తున్నాము ఈ నులకపేట అనేది కొంచెం మనకి కొన్ని ఇన్ఫర్మేషన్స్ రావడము కొన్ని ఈ నులకపేట ఏరియాని కాన్సన్ట్రేట్ చేయాలని అనిపించింది కాబట్టి ఈరోజు వన్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్తో పాటు ఆఫీసర్స్ దాదాపు ఇరవై మందితో పాటు ఈరోజు కోఆనల్ సర్చ్ ఆపరేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది దీంట్లో మనకి రౌడీ షీటర్స్ నలుగురు సస్పెక్ట్ ఒక ఇద్దరు గంజా పెడ్లర్ ఒక్కొక్కరు టోటల్ ఏడు మంది ఉన్నారు ఈ ఏరియాలో అందరినీ కూడా ఈరోజు వెరిఫై చేయడం జరిగింది అందరూ ఉన్నారు సో అదే విధంగా మనకి వెహికల్స్ కూడా దాదాపు ఎయిటీ త్రీ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది నంబర్ ప్లేట్స్ లేనివి తర్వాత డాక్యుమెంట్స్ ప్రాపర్ గా లేనివి ఎయిటీ త్రీ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది ప్రజలతో పాటు కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది వాళ్ళు కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు రీసెంట్ టైమ్స్లో మనం ఇక్కడ బీట్స్ అన్ని సిస్టమ్ కూడా ఇంక్రీజ్ చేశాము ఈవెన్ అడిషనల్ ఎస్పీ లాండ్ ఆర్డర్ గారు డిఎస్పీ గారు సిఏ గారు అందరూ కూడా రీసెంట్ టైమ్స్లో వచ్చారు కాకపోయినా కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ దగ్గర సీసీటీవీ కెమెరాస్ లేకపోవడము లాస్ట్ రామయ్య నగర్ దగ్గర కొంచెం సిసిటీ కెమెరాస్ లేకపోవడము ఆ మశానం దగ్గర నైట్ కొంతమంది వస్తున్నట్టు చెప్పడం అనేది కొన్ని రిపోర్ట్స్ ఇస్తున్నారు ఒకసారి మేము పర్సనల్గా మన డిఎస్పీ గారిని వెరిఫై చేయడం చే చేయమని చెప్పడం జరిగింది నైట్ టైమ్స్ ఇంకా కొన్ని పెట్రోలింగ్ కూడా ఇంక్రీజ్ చేయమన్నాను అది కాకుండా ఈరోజు కూడా మన ఫింగర్ ప్రింట్స్ స్కానింగ్ సిస్టమ్ ద్వారా ఈరోజు కొన్ని డౌట్ఫుల్ పర్సన్స్ని ఒకసారి స్కాన్ చేయడం కూడా జరిగింది అదేవిధంగా మన డ్రోన్లో కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకోవడం జరిగింది అది కూడా మేము అనాలిసిస్ చేస్తాము సో మోర్ దాన్ దట్ ఇక్కడ ఇంకా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అవసరం ఉన్నట్టు కనిపిస్తుంది ఓపెన్ డ్రింకింగ్ చాలా తగ్గించాము ఓపెన్ డ్రింకింగ్ వాళ్ళు చెప్పడంలో కూడా ఓపెన్ డ్రింకింగ్ గురించి కానీ గంజా కన్సంప్షన్ గురించి కానీ ఏమి చెప్పట్లేదు ఒకటే ఒకటి ఏంటంటే ఖర్చీఫ్ లో ఏదో మందులు పెట్టేసి వాళ్ళు ఊపిరి పిలుస్తున్నట్టు చెప్పారు సో నథింగ్ బట్ వైట్నర్ అనమాట రీసెంట్ టైమ్స్లో గంజా ఓపెన్ డ్రింకింగ్ అన్నీ టు ఎన్ ఎక్స్టెంట్ కంట్రోల్ చేయడం వల్ల వీళ్ళు వైట్నర్ అని చెప్పి ఉంటాయి వైట్నర్ తర్వాత సాల్వెంట్ దీన్ని కూడా నార్మల్గా దొరుకుతున్నది కూడా మిక్స్ చేసుకుని ఆ ఫీలింగ్ కోసం చేస్తున్నట్టు మనకు ఆల్రెడీ ఐడియా ఉంది అది కూడా టు ఎన్ ఎక్స్టెంట్ ఈ నైట్ టైంలో ఈ యంగ్స్టర్స్ మూమెంట్ని కొన్ని కన్ కంట్రోల్ చేస్తామంటే ఆటోమేటిక్లీ మిగిలిన కంట్రోల్ అవుతాయి అది కూడా కాన్సన్ట్రేట్ చేస్తాము సో ఇది వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చెప్పడం జరిగింది సీసీటీవీ కెమెరాస్ కానీ అదేవిధంగా ఏదైనా ఇష్యూస్ ఉందంటే మనకు కన్వే చేయడం అని కానీ చెప్పడం జరిగింది ఇంకా కమింగ్ డేస్లో ఈ నొలకపేటలాగా ఇంకా అదర్ ఏరియాస్ కూడా కొన్ని ఎక్కువ ఫోకస్ చేస్తాము ఇంకా కొన్ని కంట్రోల్డ్గా పోలీసింగ్ కొన్ని ఇంకా కొన్ని ఎక్కువ విజిబుల్ పోలీసింగ్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇంకా కొన్ని బెటర్ చేయడానికి కూడా ఎఫర్ట్స్ పెడతాము